అరుణాచలం వెళ్ళినప్పుడు ఆ పెద్ద రాజగోపురాన్ని తప్పకుండా అందరం చూస్తాం. కానీ దాని ఎదురుగా ఉన్న చక్రతీర్థం ఎంతమంది చూస్తారు? ఆ పక్కనే ఉన్న చక్రధరేశ్వరుడిని ఎంతమంది పూజించుకుంటారు? ఇంతకీ అది ఎక్కడుందమ్మా అంటారా? రాజగోపురం ఎదురుగానే తల తిప్పి చూస్తే పక్కనే కోనేరు కనిపిస్తుంది, అదే చక్రతీర్థం. ఇందులో వరాహస్వామి స్నానం చేసుకొని పాపాలు పోగొట్టుకున్నారంట. అలానే చక్రధరేశ్వరుడు అని ఈ శివుణ్ణి ఎందుకు అంటారంటే, విష్ణుమూర్తికి ఈ ప్లేస్లోనే సుదర్శన చక్రాన్ని శివయ్య ఇచ్చారంట. దానికి గాను బ్రహ్మసూత్రం ఉండే శివలింగాన్ని విష్ణుమూర్తి ప్రతిష్ఠ చేశారంట. అలానే ఇక్కడ చదివారా, దారం అంటే చేతికి కట్టుకునే దారాన్ని ప్రసాదంగా ఇస్తారంట. అయితే అన్ని అంట అంట అనడానికి కారణం ఏంటంటే, ఆ దారం నేను తీసుకోలేదు, ఇక్కడ ఇది జరిగిందా లేదా అనే ప్రామాణికంగా కూడా నేను చెక్ చేయలేదు. సో ఇక్కడ ఉన్న విషయాన్ని మీకు తెలియజేశాను. అదిగాక రాజగోపురాన్ని చూసి దాన్ని ఎదురుగా ఉన్న చక్రతీర్థాన్ని చూడకుండా వస్తున్నామంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది కదా, అది కూడా ఒకసారి గమనించండి అని చెప్పడానికి ఈ వీడియో అండి.